Hi friends, welcome to my channel. R T C నుంచి మనకి బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి, గ్రూప్ సి ఉద్యోగాలకు అనమాట. దీనికి అర్హత tenth class and intermediate ten plus two ఉన్నా కూడా అప్లై చేసుకునేలా ఇచ్చారు. దీనికి శాలరీ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంటుందండి. ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది, Interview ఏమీ లేదు. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్సే అనమాట. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. చండీగఢ్ ట్రాన్స్పోర్ట్ నుండి మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది ఎవరికి అంటే recruitment for the post of workshop staff in various categories, అంటే గ్రూప్ సి క్యాడర్ కిందకు వస్తుంది అనమాట. వర్క్షాప్ స్టాఫ్ కోసం రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారు. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇండియన్ మేల్ నేషనల్స్ అంటే జెంట్స్ మాత్రమే ఎలిజిబుల్ అనమాట, ఇండియన్స్ ఎవరైనా కూడా. సో వీటికి ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. Opening date for submission of online application fifteenth June అండి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. And closing date for online application వచ్చేసి మీకు ఫోర్టీన్త్ జూలై వరకు కూడా ఉందన్నమాట టైం. సో మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి, W W W dot C H D C T U dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. మీకు కేటగిరీ వైజ్గా కూడా బైఫర్కేషన్ ఆఫ్ వేకెన్సీస్ ఇస్తున్నారు. ఇదేంటంటే ఫస్ట్ మాకు మెకానిక్ పోస్ట్కి వచ్చేసి general four, schedule caste one, other backward అంటే ఓబీసీ టూ ఇచ్చారు. ఈ విధంగా ఇస్తున్నారనమాట స్ప్లిట్ చేసి కేటగిరీ వైజ్. కానీ జనరల్ ఇస్తున్నారు కాబట్టి మనం ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే టెన్ ప్లస్ టూ అంటే should have a certificate in mechanical trade from I T I. అంటే మీరు ఐటీఐ చేసి ఉంటారు కదా, అది కూడా మీకు మెకానికల్ ట్రేడ్లో చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. దీనికి పే స్కేల్ ఎంత ఉంటుంది అంటే లెవెల్ ఫైవ్ ప్రకారం పే చేస్తారండి. ట్వంటీ థౌజండ్ టూ హండ్రెడ్ నుండి ఉంటుందన్నమాట పే స్కేలు, ప్లస్ అలవెన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా కలుపుకొని మీకు ఫార్టీ థౌజండ్ వరకు కూడా శాలరీ వస్తుందండి. నెక్స్ట్ మీకు ఏజ్ లిమిట్ ఎంత అంటే అప్ టు థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది one one two thousand twenty four నాటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట మీరు. నెక్స్ట్ ఎలక్ట్రీషియన్ పోస్ట్కి వచ్చేసి మీకు త్రీ ఉన్నాయి జనరల్, ఓబీసీ వాళ్ళకి వన్ ఉంది. అందరికీ జనరల్ ఉంది కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీని క్వాలిఫికేషన్ ఏంటంటే మెట్రికులేషన్ అంటే tenth class, should have a certificate from I T I or any other government recognized technical institute. అంటే ఎలక్ట్రీషియన్ ట్రేడ్లో మీకు సర్టిఫికేట్ ఉన్నా కానీ ఐటీఐ, లేదంటే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అండి. టెన్త్ క్లాస్తో పాటు మీకు సర్టిఫికేట్ ఉండాలి, లేదంటే ఎక్స్పీరియన్స్ ఉండాలి. దీనికి పే స్కేల్ వచ్చేసి సేమ్ ఉంటుంది, లెవెల్ ఫైవ్ ప్రకారం పే చేస్తారు. ట్వంటీ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి ఉంటుందండి. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు మ్యాక్సిమం అప్లై అప్లై చేసుకోవచ్చు. One one two thousand twenty four నాటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. నెక్స్ట్ కార్పెంటర్ పోస్ట్కి జనరల్ ఫోర్ ఉన్నాయి, ఓబీసీ వన్ ఉంది. జనరల్ ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే మెట్రిక్ ప్లస్ ఐటీఐ అనేది కార్పెంటర్ ట్రేడ్లో ఉండాలన్నమాట. లేదంటే three years experience or with five years work experience in case of trade.
మీకు ఈ ట్రేడ్లోనే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా పర్లేదు, లేదంటే ఐటీఐలో కార్పెంటర్ చేసున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. పే స్కేల్ దీనికి కూడా సేమ్ ఉంటుందండి. అప్పర్ ఏజ్ లిమిట్ కూడా మీకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. One one two thousand twenty four నాటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. నెక్స్ట్ వెల్డర్, వెల్డర్ పోస్ట్కి వచ్చి జనరల్ ఒకటి ఉంది, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. దీనికి కూడా మెట్రికులేషన్ ప్లస్ ఐటీఐ ట్రేడ్ అనేది వెల్డింగ్లో ఉండాలన్నమాట, వెల్డర్ ట్రేడ్. లేదంటే three years experience with or with five years experience in the case of trades. Trades అయితే కనుక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. పే స్కేల్ సేమ్ ఉంటుంది, లెవెల్ ఫైవ్ ప్రకారం పే చేస్తారు. ఏజ్ లిమిట్ కూడా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఫిట్టర్, ఫిట్టర్ పోస్ట్కి మీకు జనరల్లో సెవెంటీన్ ఉన్నాయి. సెవెంటీన్ ఎస్సీ వాళ్ళకి ఫైవ్ అండ్ ఓబీసీ వాళ్ళకి ఎయిట్ అలాట్ చేశారన్నమాట. జనరల్ ఉన్నాయి కాబట్టి మీరు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ మెట్రిక్ ప్లస్ ఐటీఐ అనేది ఫిట్టర్లో ఉండాలి, ఫిట్టర్ ట్రేడ్, లేదంటే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలన్నమాట. పే స్కేల్ సేమ్ ఉంటుంది. లెవెల్ దీనికి పే స్కేల్ లెవెల్ ఫోర్ ప్రకారం పే చేస్తారు. ఏజ్ లిమిట్ మీకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవాలండి. మెకానిక్ పోస్ట్కి వచ్చి మీకు జనరల్ టూ ఉన్నాయి కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీని క్వాలిఫికేషన్ మెట్రిక్ టెన్త్ క్లాస్తో పాటు మెకానిక్ చేసిన ట్రేడ్ సర్టిఫికేట్ అనేది కావాలన్నమాట. పే స్కేల్ టూ ప్రకారం పే చేస్తారండి దీనికి. నెక్స్ట్ జూనియర్ టెక్నీషియన్ అంటున్నారు, tyre man cum rubber expert అంట. వీళ్ళకి జనరల్ త్రీ ఉన్నాయి సీట్స్, జనరల్ కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీని క్వాలిఫికేషన్ మెట్రికులేషన్ చాలు. And should possess a certificate of tyre man or rubber expert అనే సర్టిఫికేట్ ఉండాలన్నమాట. అదేవిధంగా పే స్కేల్ లెవెల్ టూ ప్రకారం పే చేస్తారండి. ఏజ్ మీకు eighteen to thirty seven years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. One one two thousand twenty four నాటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. నెక్స్ట్ వెల్డర్ వన్ పోస్ట్ ఉంది. Junior technician welder one post ఉండి ఇది జనరల్ ఇచ్చారు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మెట్రికులేషన్ ఉండాలి ప్లస్ వెల్డర్లో సర్టిఫికేట్ అనేది ఉండాలి. అండ్ లెవెల్ ఫోర్ ప్రకారం పే చేస్తారు. Eighteen to thirty seven years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉన్నాయండి. రకరకాల పోస్టులకి ఇస్తున్నారు, పోస్ట్ని బట్టి క్వాలిఫికేషన్ ఇస్తున్నారు. మీకు ఎవరికైతే క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళైతే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా దీనికి సిలబస్ రిటన్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారండి. దీనికి సిలబస్ ఏముంటుందంటే ఫస్ట్ పేపర్ అనేది టూ పార్ట్స్ ఉంటుంది. పార్ట్ వన్లో మీకు ఏమేమి ఉంటాయి, న్యూమరికల్ ఎబిలిటీ, ఇంగ్లీషు. ఇది twenty questions numerical ability and English వచ్చి టెన్ క్వశ్చన్స్కి ఉంటుంది. ట్వంటీ టెన్ క్వశ్చన్స్ ఉంటాయంట. General knowledge ten questions, elementary computer knowledge ten questions, మొత్తం మీకు ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుందన్నమాట. పేపర్ వన్ పార్ట్ వన్ ఉంటుంది. అదేవిధంగా paper two respective trade or category knowledge అంటుంటే అది ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. మొత్తం హండ్రెడ్ మార్క్స్కి ఉంటుందన్నమాట. ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుందండి, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉంటాయి. మీకు క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఇస్తున్నారు. ఎస్సీ వాళ్ళకైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంట. అదేవిధంగా రిమైనింగ్ అందరికీ కూడా థర్టీ థర్టీ మార్క్స్ రావాలన్నమాట, క్వాలిఫై అవుతారు అప్పుడు.
పేపర్ అనేది మీకు హిందీ, ఇంగ్లీష్ అండ్ పంజాబీ లాంగ్వేజెస్లో ఉంటుందంట. పర్సనల్ Interview అనేది ఉండదు. మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారండి. ఎస్సీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే general O B C, E S M general, D S M general వీళ్ళకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఎస్సీ వాళ్ళకి ex service man or D S M general, E W S వీళ్ళందరూ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలన్నమాట. ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఈ వెబ్సైట్కి వెళ్ళాలి, C H D C T U dot G O V dot in. ఇందులోకి వెళ్ళి మనం ఆన్లైన్ అప్లికేషన్స్ మాత్రం అప్లై చేయాలి.